అందమైన నమ్మని ప్రేమించాలనుకున్నాను కానీ ఈ ఫస్ట్ టైం అనిపించింది నేను ఒక డబ్బు నమ్మని ప్రేమించాలని తప్పు చేశాను హలో ఇదేంటి బోర్డు ఇదేంటి రోడ్డు ఈ బోర్డు కింద ఈ రోడ్ లో బైక్ పార్క్ చేయడానికి ఎంత ధైర్యం నీకు బైక్ పార్క్ చేస్తాను ధైర్యం ఎందుకు స్టాండ్ ఉండాలి కానీ జోకా ఫ్యాక్ట్ నీతో డిస్కషన్ అనవసరం ఫైన్ కట్టు కాలేజీలో లో ఫీజే కట్టను ఫైన్ ఎందుకు కడతా స్టూడెంట్ వా ఓ పాతకుంటి చిలుపు కలిసి ఐదు నిమిషాలు అలా అప్పుడు అప్పటికి ఎత్తారంటే ఇది అప్పు కాదు మరి ఆ నువ్వు ఇచ్చే బోర్డు పాతికి ఎంత మాట ఎందుకులే ఎంత ఇచ్చేవన్నది ఇంపార్టెంట్ కాదు ఎందుకు ఇచ్చేవన్నది ఇంపార్టెంట్ రాస్తే యాభై ఇస్తే పాతికి ఆ ఎందుకు ఇవ్వాలండి బండి అడిపితే లంచం స్టాండ్ ఎత్తే లంచం సౌండ్ ఎత్తే లంచం ఎన్నాలి దౌర్జన్యం ఎన్నెళ్ళి దుర్మార్గం ఏంటి రెవల్యూషన్ కాదు పొల్యూషన్ ఇలాంటి జోకులు వేస్తేనే నాకు ఇరిటేషన్ బండి తీసుకెళ్లి స్టేషన్ లో పడేస్తాను రేపు కోర్టుకు వచ్చి ఫైన్ కట్టి తీసుకెళ్లి అప్పుడు తెలుస్తుంది లంచం ఎంత మంచిదో వస్తాను సార్ ఈ కోర్టుకే కాదు ఈ కోర్టు కూడా వస్తాను న్యాయం కోసం ఏ ఎండగానే అంతే అంతేకాదు లంచం మాత్రమే ఏంటి గొడవ ఏంటి నో పార్కింగ్ లో బయక లంచం అడుగుతున్నాడు రా ఇంకోసారి లంచం అన్నావంటే ఏ లారీ కింద తోసేస్తాను అంతే న్యాయం కోసం సచిపోవడానికి సిద్ధమా పిచ్చా ఏంటి నీకు బండి స్టేషన్కి వెళ్ళిందంటే కోర్టు ఫైనల్ న్యూస్ ఎన్స్ అది అడిగింది ఇచ్చి పాడేచ్చు కదా అది అవడబండి మన అందుకు డబ్బులు ఇస్తాం మరి బండి మంద కాదు గిరిగాడిది అయ్యో పాపం కదరా ఏంట్రా పాపం మొన్న నన్ను వంద అడిగితే పెద్ద కటింగ్ ఇచ్చాడు రేపు పొద్దున్న కోర్టుకి వెళ్ళి ఐదు వందలు బండి తెచ్చుకుంటాడు ఇంత ఏంట్రా నువ్వు మనిషి అందరు తీదాం మంచి క్వాలిటీ ఉండాలి కదా అన్నట్టు అడగడం మంచి పోయినా నీకు అంజలికి తెగిపోయిందంటగా అంత అర్థం ఏంట్రా నీకు దరిద్ర నేను జస్ట్ ఆనందం జాగా మొన్నగా అక్కడ మన అందరికి పార్టీలు ఇచ్చారు తెలుసా అవును నిన్ను వదిలేస్తే అంజలి అనవరం వెళ్ళి సత్యనాథం చేయంతా మొక్కుందంటగా నిన్న వాళ్ళ ఫ్యామిలీ అంతా కలిసి ట్రైన్లో అనవరం వెళ్ళిందంట ఇంటికేనా దింపేతవా కదా దాంట్లో చిన్న పని ఉంది ఆ చూసిన వెళ్తే నీకేం ప్రాబ్లం లేదు ప్రాబ్లం లేదు ఏంట్రా నన్ను చిన్నపిల్లల నుంచి వైజాగ్ తీసుకెళ్ళిపోతావా ఏంటి లేదురా సరదాగా జోక్ చేసేలా రా బైక్ మీద బుద్ధున్నాడు అవ్వడం దూరం వెళ్ళడం అందుకే అన్నవారిందాకెళ్ళి వచ్చాను అన్నవరం ఆప ఏంటి నడిచి వెళ్ళిపోతాం వచ్చి బైక్ ని దింపుతారా రే ప్లీజ్ నీకు దండం పెడతాను ఆపరా నేను ఆ పను నువ్వు దూకే ఒరే ఎవరు బ్రేక్ అనేది ఉంటదరా బాబు దాని వాడు సారీ నాన్న అన్నవారు వెళ్ళేదాకా యాక్సిడెంట్ తప్పదు ఏం వాడు తలుచుకోలేదు మరి అలా అని చెప్తే బట్టలు తెచ్చుకున్నాను కదా స్నానం చేసేవాళ్ళు కదా బట్టలు నీకెందుకు ఎక్కువ ఫీల్ అవకు వెళ్ళొచ్చా ఎరా లైసెన్స్ ఉందా లేదు ఏ ఇదే కదా ఏ ఆర్టీఓ ఆఫీసర్ అన్నా ఆర్టీ పరిస్థితి ఏంటని అడిగానంతే ఓ చెప్పాను

రిసిట్ కావాలంటే రెండు వేలు అవుతుంది అదే మళ్ళీ నాకు రిసిట్ అయ్యింది మొత్తం ఎక్కడికి వెళ్తున్నారు అన్నవరం వెళ్తురా అండి అన్నవరమా ఇతో పని చేయండి మీరు ఇచ్చిన ఐదు వందలు ఒక వంద తీసుకు నా పేరు మీద ముడుపు కట్టి స్వామివారి హుండీలో వేయండి అమ్మా ఆ నీ పేరేంటండి శ్రీనాథ్ రేపు కూడా మీరు ఇక్కడే ఉంటారా ఏ వచ్చినప్పుడు ప్రసాదం ఇద్దరూ అలాగా తీసుకురా విచిత్రంగా ఉందరా కొన్న డబ్బుల్లో సగం ఆక్టివ్ కూడా తినేసాడు ఈ టైంలో పెట్రోల్ అయిపోతే చచ్చిపోతాం బాబు చరిత్రడా ఒక్క మాట మంచిది రాత్రి అది లో అంటే నేను అనబోతే మాత్రం అల్లర్ పెట్రోల్ సర్లే కానీ నీళ్లు తాగేసే బాటిల్ పడేకు దగ్గర ఏదో పెట్రోల్ బంక్ ఉంటే అందులో పెట్రోల్ పట్టించుకోవాలి ఇలా నలపండా పడేస్తుంటే ఇదే బాటిల్లో నీళ్ళు చంపేస్తున్నారు ఏం చెప్తున్నావు చెప్తా హాయ్ బాబోయ్ ఇది హీరో అండ కదరా బాబా విలన అండ దీన్ని మెయింటైన్ చేయాలంటే పెట్రోల్ బంక్ ఉండాలి చె అమ్మా ఎక్స్క్యూజ్ మీ రూములు లేవు అదేంటండి సత్తంలో రెండు వందల రూములు ఉన్నాయని బయట చెప్పారు రూములు లేవు అంటే ఖాళీగా లేవు అని ఎక్స్క్యూజ్ మీ అంటే రూములు కావాలి అని కాదు మరి ఏం కావాలని చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి ఖర్చు అవుద్ది ఎంత వంద ఏం చేస్తాం వంద ఇచ్చి ఏంటి డబ్బులు రుమాల దాచారు పొదుపా కాదు ముడుపు ఏంటి అయ్యా మీరు ఒకసారి దేవుడికి ముడుపు కట్టిన తర్వాత ఇప్పకూడతాయా ఇది ఇప్పితే కానీ మీరు నోరు ఇప్పట్లేదు కదా ముందా జేబులో పెట్టు బాబు ఏం కావాలంటే చెప్తాను ఇక్కడ విశ్వనాథ్ గారిని హైదరాబాద్ నుంచి పెద్ద బిజినెస్ మ్యాన్ వచ్చారండి ఆయన ఫ్యామిలీతో పాటు ఉన్నారు ఏ రూమ్ లో దగ్గర చెప్తారా అంత డబ్బు వాళ్ళు ఇక్కడ ఎందుకు ఉంటారు పక్క స్ట్రీట్ లో స్పెషల్ కాటేజెస్ ఉన్నాయి అక్కడ ఉన్నారేమో కనుక్కోండి మీకు షుగర్ ఉందా ఉంది బీపీ ఉంది ఇలాంటి ఇన్ఫర్మేషన్ కూడా వంద అయితే షుగర్ బీపీ ఏంటి క్యాన్సర్ ఎయిడ్స్ కూడా వస్తాయి వెయిట్ చేయ ఏంట్రే బాబు ఏం చేద్దాం ఆ ఇదిలోకి వెళ్ళి కనిపించిన ప్రతి తలుపు కొడతాం ఇలా వెళ్తే మనం తలుపులు కొట్టం కాదు జనం మనల్ని కొడతారు ఒకసారి అర్థంలో చూసుకురా బాబు రాళ్ళు కొట్టుకునే వాళ్ళు ఎలా ఉన్నావు నువ్వు చాలా బెటర్ నేను మరీ కన్నాలే వేసి వాళ్ళ ఉన్నాను ఈ టైంలో ఏ కానిస్టేబుల్ అని తగిలితే ఖచ్చితంగా మూసేస్తారు అంతే నగల దొంగలు ఏవి పగళ్ళు కన్న పడ్డ రోయి నైట్ మొత్తం బీటు కొట్టి పట్టుకుంటా నోయ్ అది మూత మూసిన దారా ఏదంటే జరిగిపోతుంది నిన్న రాత్రి గుళ్ళో ఇద్దరు మెళ్ళు నెక్లెస్ కొట్టేసింది మీరేనా హై బాబు మేము అలాంటి కాదండి మేము అసలు దొంగల సినిమాలో తప్ప బయట ఎక్కడ చూడలేదండి పేరు మీ పేరు నాకు తెలియదండి నీ పేరు వీర వెంకట సత్యనారాయణ వరప్రసాద్ రవికుమార్ సంతోష్ పేరు చెప్పు చాలు పండండి పండ ఏ చిన్నప్పుడు పనసపండ్లో ఉండి ఉండని అందరాల పిలిచివారండి పెద్ద సైజాల మిగిలిపోయిందండి కలర్ మాత్రం దాక్స్ టైప్ లో వచ్చిందండి పండు మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి మా టైం బాగోక అది యాక్చువల్ గా మాది గన్నారం అండి పాతికేళ్ళ క్రితం పుష్కాల కోసం అని అన్నారం వచ్చామండి నాకు బ్రదర్ ఉన్నాడు అండి బ్రదర్ సినిమాలో నాగార్జున మేత్రం కమల అండి నా పేరు పండండి అండి ఆడి పేరు కాదు లడ్డు అండి లడ్డు నేను ఇద్దరు ఈ గుడికి వచ్చామండి ఈ గుడి ప్రాంగణంలో లడ్డు కుడివైపు ఉన్నాడండి నేను ఎడవైపు ఉన్నానండి మధ్యలో కాదు మా నాన్న ఉన్నాడండి గుళ్ళు నుంచి ముగ్గురు కలిసి దర్శనం చేసుకుని బయటకు వస్తున్నాం అండి లోపల వచ్చి బ్యాగ్ కట్టుకుని పారిపోయండి తొంగండి అప్పుడు నాకు ఏం చేయాలి తెలియక నాన్న దొంగ నాన్న దొంగ అని అరుస్తా ఉంటే ఈ అడవిలో ఈడి నాన్న కాదు మా తమ్ముడు అండి ముందు దొంగ వెనక లడ్డు ముందు దొంగ వెనక లడ్డు ముందు దొంగ వెనక లడ్డు సడన్ గడికి దొంగ కాదు మా నాన్న మీ నాన్న ఎందుకు పట్టాడు ఆయన తాగేసి ఉన్నాడండి అప్పటికే నరుపులేని జనం పరిగెట్టుకుంటూ వచ్చి పట్టుకొని కొట్ట మొదలెట్టారండి ఎవరు దొంగ కాదు మా నాన్న నాన్న ఎందుకు కొట్టారు ఆయన దొంగలా ఉంటాడండి అంటే నీలా ఉంటాడా అవునండి ఆ అడవుళ్ళు ఇటు పారిపోయాడు అండి ఎవడు దొంగ కాదు మా తమ్ముడండి మీ తమ్ముడు ఎందుకు పారిపోయాడు అది రన్నింగ్ అంటే ఇష్టమండి అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి కోసం వెతుకుతానే ఉన్నాను సార్ దొంగనా కాదు మా తమ్ముడు అండి అదుకో ఎవరు మీ తమ్ముడు కాదు మీ స్టేషన్ అదేందుకు ఎప్పుడైనా అక్కడికి వచ్చి ఆడి చేతికి కార్డు ఇవ్వండి సార్ దొంగ కాదు మా తమ్ముడికి చెప్తాను నన్ను కదా అండి బెస్ట్ ఎవరు ఈ మంచులు ఎదురుకుండా ఉన్న వాళ్ళే ఇంక ఇంట్లో కనిపిస్తారు రచ్చ అమ్మా అంజలి ఎక్కడున్నా తల్లి అన్నారం మీద అడుగుతున్న వాళ్ళే తిరుగుతున్నాడు కోసం